డాక్టర్ బిఆర్ బాబాసాహెబ్ అంబెడ్కర్ వర్ధంతి సందర్భంగా మంచిర్యాల జిల్లా హాజీపూర్ మండల కేంద్రంలో దళిత సంఘాల నాయకులు అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా మంచిర్యాల జిల్లా హాజీపూర్ మండల కేంద్రంలోని అంబేద్కర్ విగ్రహానికి బుధవారం దళిత సంఘాల నాయకులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం అంబేద్కర్ జీవిత చరిత్రపై కళా బృందం కళాకారులు పాటలు పాడుతూ చైతన్యపరిచారు. ఈ సందర్భంగా దళిత సంఘాల నాయకులు రేగుంట లింగయ్య మాట్లాడుతూ ప్రపంచం గర్వించదగ్గ ప్రముఖుల్లో ముఖ్యులు అంబేద్కర్ అని కొనియాడారు. భారతదేశంలో ఉన్న అన్ని రకాల వ్యవస్థల్ని రూపకల్పన చేసి భారతదేశాన్ని ప్రపంచానికి తెలిసేలా చేసిన మహోన్నత వ్యక్తి అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో రైతు సమన్వయ సమితి మండల కన్వీనర్ పుస్కూరి శ్రీనివాసరావు, అంబేద్కర్ సంఘం హాజీపూర్ మండల వ్యవస్థాపక అధ్యక్షులు మల్యాల బాపు, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ జిల్లా సభ్యులు రేగుంట లింగయ్య, రాష్ట్ర సాంస్కృత బృందం నాయకులు మురళి, ఇతర బృందం నాయకులు గురువయ్య, శ్రీనివాస్, చిట్యాల మల్లయ్య, ప్రవీణ్, దుర్గం గంగాధర్, మేడపట్ల లింగయ్య, దళిత సంఘాల
పుట్టినాడు అంబేద్కరుడు అంబవాడలోనా. రామోజీ భీమాబాయి పుణ్య దంపతులు బాబు అంబేద్కర్కు జన్మనిచ్చారు. బతుకు అంటారాని తనమును చూసి ఆవేశపడ్డాడే, అంటారాని తనమును చూసి ఆవేశపడ్డాడే. బతుకు బతుకుల నడుమ, బహుజన బతుకుల నడుమ. పుట్టి.